Local boy Nani social మీడియాలో ఎక్కడ చూసినా ఈ పేరు మారు మ్రోగిపోతుంది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ను సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నందుకు వైజాగ్ పోలీసులు లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేయడంతో తెలుగు రాష్ట్రాల్లో లోకల్ బాయ్ పేరు గట్టిగా వినిపిస్తుంది. గతంలో ఫిషింగ్ హార్బర్ విషయంలో తెరపైకి వచ్చిన ఈ లోకల్ boy nani ఇప్పుడు బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయడంతో మరోసారి పోలీసుల దృష్టిలో పడ్డాడు. అసలు local boy nani చేసిన తప్పేంటి? బెట్టింగ్ యాప్ను ఇంకా చాలామంది ప్రమోట్ చేస్తున్నారుగా, ఇక లోకల్ బాయ్నే ఎందుకు అరెస్ట్ చేశారు? అరెస్టుకు ముందు ఏం జరిగింది? చేపలు పట్టి జీవించే local boy nani ఎలా యూట్యూబ్ స్టార్గా మారాడు అనే విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గంగాపుత్రుడు local boy nani ఈ పేరు తెలియని తెలుగువారు లేరు. యూట్యూబ్లో లోకల్ బాయ్ నానికి లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు. సముద్రంలో వేటకు వెళ్ళి చేపలు ఎలా పడతారు, సముద్ర వేటలో గంగపుత్రుల జీవిత విధానం ఎలా ఉంటుందో వీడియోలు చేసి యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఇలా వీడియోలకు మంచి క్రేజ్ రావడంతో వైజాగ్లోనే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ దగ్గరయ్యాడు local boy nani. నాని అసలు పేరు వాసుపల్లి నాని. కాగా 1992 ఫిబ్రవరి 13న విశాఖపట్నం జిల్లా భీముడిపట్నానికి సమీపంలో ఉన్న చిన్న నాగమయ్యపాలెంలో అనే గ్రామంలో ఓ మత్స్యకార కుటుంబంలో మూడో సంతానంగా జన్మించాడు నాని. నానికి ఓ అక్క, అన్నయ్య, చెల్లి ఉన్నారు. నాని కుటుంబంలో పెద్దగా చదువుకున్న వారు ఎవరూ లేరు. నాని చెల్లెలు ఐషు మాత్రం ఇంటర్ చదువుకుంది. నాని మాత్రం రెండవ తరగతితో చదువు ఆపేసి కుటుంబం కోసం చిన్నతనం నుంచే ఫిషింగ్ హార్బర్లో పనిచేసేవాడు. నానికి చిన్నతనం నుంచి సినిమాలంటే మహా ఇష్టం. జూనియర్ ఎన్టీఆర్ అంటే పిచ్చి. ఎన్టీఆర్ డైలాగ్స్, యాక్టింగ్ చూసిన నాని కూడా సినిమాల్లో నటించాలి అనుకునేవాడు. మనకి ఎవరు ఛాన్స్ ఇస్తారులే అనుకుని సరిపెట్టుకునేవాడు. ఇక ఈ టైంలోనే తన స్నేహితుడు బావ రాజు టిక్ టాక్ వీడియోలు చేయడం చూసిన నాని నేను కూడా వీడియోస్ చేస్తా అని చెప్పడంతో రాజు సహాయం చేశాడు. ఇలా టిక్ టాక్ వీడియోస్ చేయడం మొదలుపెట్టాడు నాని. కానీ నానికి టిక్ టాక్ ఏమీ అర్థమయ్యేది కాదు. వీడియోలు తీయడం, ఎడిటింగ్ చేయడం, వీడియోలను పోస్ట్ చేయడం, ఇలా అన్ని విషయాలు స్నేహితుల దగ్గరే నేర్చుకున్నాడు. ఇలా తక్కువ టైంలోనే టిక్ టాక్లో మంచి పేరు సంపాదించుకున్నాడు నాని. ఇలా టిక్ టాక్లో దూసుకుపోతున్న నానిని ఓ అమ్మాయి పిచ్చి పిచ్చిగా ప్రేమించింది. ఓ గ్రీటింగ్ కార్డును మీద I love you అని రాసి ప్రపోజ్ చేసింది. నానికి కూడా ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం. పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కానీ ఆ కొంతకాలం ఇంట్లో వారికి తెలియకుండా ఇద్దరు ప్రేమించుకుంటూ ఉండేవారు. ఈ టైంలోనే టిక్ టాక్ను ఇండియాలోనే బ్యాన్ చేశారు. ఓవైపు ప్రేమించిన అమ్మాయి ఇంట్లో ఒప్పుకోలేదు, మరోవైపు ఇండియాలో టిక్ టాక్ బ్యాన్ చేశారు. ఏం చేయాలో తెలియని నాని 2019 జూలై 29న local boy nani పేరుతో యూట్యూబ్ క్రియేట్ చేసి చేపల వేటకు వెళ్ళినప్పుడు జనం ఎగబడి చూసేశారు. ఇక దీంతో అప్పటి వరకు టిక్ టాక్ వరకే పరిమితంగా అయిన నాని తెలుగు కుటుంబాలకు మరింత దగ్గరయ్యాడు. ఈ క్రమంలో లక్షల్లో సబ్స్క్రైబర్స్ సంపాదించుకున్నాడు. ఇలా తనకు వచ్చిన పాపులారిటీతో ఆ అమ్మాయిలతో డాన్స్ వీడియోలు పెట్టడం మొదలుపెట్టారు. అయితే నానికి ఇంత క్రేజ్ రావడానికి కారణం నాని బావమరిది రాజు.
నాని చేసే ప్రతి వీడియోను ఫోన్లో తీయడమే కాదు, ఆ వీడియోను ఎడిటింగ్ చేయడం, వీడియోకు మంచి బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ పెట్టడం అన్నీ రాజునే చూసుకునేవాడు. ఈ గ్రాటిట్యూడ్ ఇప్పటికీ రాజుపై ఉంటుంది నానికి. ఈ విషయాన్ని అనేకసార్లు పలు ఇంటర్వ్యూల్లో చెప్పాడు కూడా. ఇలా రాజు సహకారంతో ఫుల్ స్పీడ్లో యూట్యూబ్ స్టార్గా ఎదిగిన నానికి ప్రమోషన్ వీడియోస్ చేయమని కొన్ని కంపెనీలు అప్రోచ్ చేయడంతో మొదలుపెట్టాయి. అయితే ఇలా యాడ్ ప్రమోషన్ చేయడం మొదలుపెట్టాడు నాని. ఇలా అంచెలంచెలుగా తను కూడా ఊహించని పాపులారిటీ, డబ్బులు తనకు వద్దన్నా వచ్చి పడేవి. ఎంత డబ్బు సంపాదిస్తున్నప్పటికీ కూడా తనకు ఊహించని క్రేజ్ తెచ్చిపెట్టిన చేపల వేటను మాత్రం వదులుకోలేదు. చేపల వేట చేస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ గంగపుత్రుణ్ణి అని చాలా గర్వంగా చెప్పుకుంటాడు. ఇలా అంచెలంచెలుగా ఎదిగిన నాని విశాఖపట్నం హార్బర్కు దగ్గరగా ఉండే కంచర వీధిలో ఓ మంచి ఇల్లు కట్టుకొని యూట్యూబ్ వీడియోలు చేస్తూ సాఫీగా జీవితాన్ని గడిపేస్తున్నాడు. నానికి ఒక్క యూట్యూబ్ ద్వారానే కాదు, నెలకు 10 లక్షలు వస్తున్నాయని ఓ అంచనా. ఇది కాక ప్రమోషన్ వీడియోల ద్వారా లక్షలకు సంపాదిస్తున్నాడని తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే నాని చేసే వృత్తిపై ఎంత నమ్మకంగా బలంగా ఉంటాడో ప్రేమించిన అమ్మాయి విషయంలో కూడా అంతే నిజాయితీగా ఉన్నాడు నాని. తనకు వచ్చిన పాపులారిటీని చూసుకొని ప్రేమించిన శివానిని మోసం చేయలేదు. శివాని ఇంట్లో ఒప్పుకున్నారని చూసినా ఒప్పుకోకపోవడంతో నాని శివానిని తన ఇంటికి తీసుకొని వచ్చేశాడు. వెంటనే నాని పేరెంట్స్ ఇలా అమ్మాయిని తీసుకురావడం తప్పు అని చెప్పి ఇంటికి పంపించమని చెప్పగా శివాని నేను నాతోనే ఉంటానని ఏడవడం మొదలుపెట్టింది. దీంతో ఏం చేయలేని నాని తల్లిదండ్రులు కూడా సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత నాని ఈ విషయాన్ని ఓ వీడియోలో చెప్పి 2023 మే 16న రిలీజ్ చేశాడు. ఇలా శివానిని పెళ్లి చేసుకున్న నాని తన భార్య అమ్మతో లోకల్ అత్తా కోడళ్ళు అనే ఛానల్ పెట్టించాడు. ఆ ఛానల్కి కూడా మంచిగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాని తనకు వచ్చిన డబ్బును ఎంతోమంది మత్స్యకార నిరుపేదలకు ఎవరికీ తెలియకుండా సాయం చేస్తాడు. కానీ ఈ విషయాన్ని చెప్పుకోవడం ఇష్టం లేని నాని ప్రచారం చేసుకోడు అని సహాయం పొందిన వారు చెప్తారు. అయితే ఇంత సాఫీగా సాగిపోతున్న నాని జీవితంలో 2023 నవంబర్ 19న వైజాగ్ ఫిషింగ్ హార్బర్లో జరిగిన అగ్ని ప్రమాదం నాని జీవితంలో మంటలు రేపింది. భార్య ప్రెగ్నెంట్గా పుట్టింట్లో శ్రీమంతం కార్యక్రమం జరగా లోకల్ బాయ్ నాని ఆ రోజు రాత్రి సమయంలో తన స్నేహితులతో బోటులో మద్యం పార్టీ ఇచ్చాడు. అయితే ఆ పార్టీ తర్వాతే ఈ అగ్ని ప్రమాదం జరగడంతో ఈ ప్రమాదాన్ని లోకల్ బాయ్ నాని మొత్తం వీడియో తీసి తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాడు. దీంతో ఆ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవడంతో ఈ ప్రమాదానికి కారణం నానినే అన్న ఆరోపణలు వచ్చాయి. స్నేహితులతో కలిసి బోట్లో పార్టీ చేసుకున్న సమయంలో వంట చేసుకుంటుండగా మంటలు అంటుకున్నాయని, ఇది గమనించిన ఇతర మత్స్యకారులు లంగరు వేసిన బోటును వదిలేశారు. అయితే మంటలు అంటుకున్న బోటు జట్టు నెంబర్ 1లో ఉన్న పడవల వద్దకు చేరుకోగా అందులో ఉన్న సిలిండర్ పేలి మంటలు మిగతా బోట్లకు కూడా వ్యాపించాయని, దీంతో ప్రమాదం మరింత పెరిగిందని ప్రచారం జరగటం, నాని పోలీసులు అరెస్ట్ చేయడం, ఆ తర్వాత పోలీసుల విచారణలో హార్బర్ ప్రమాదానికి నాని పేరుతోనే ఉన్న వాసుపల్లి నాని అనే మరో వ్యక్తి కారణమని తెలుసుకున్న పోలీసులు వారిని అరెస్ట్ చేసి ఆ తర్వాత నానిని నిర్దోషిగా విడుదల చేశారు. దీంతో ఊపిరి పీల్చుకున్న నాని ఎప్పట్లానే వీడియోలు చేయడం మొదలుపెట్టాడు.
ఆ ఇన్సిడెంట్ తర్వాత నాని తెలియని వారికి కూడా తెలిసి సబ్స్క్రైబర్స్ పెరిగారు. ఇలా మంచి పాపులారిటీ సంపాదించుకోవడంతో బెట్టింగ్ యాప్స్ నడిపే వారి కన్ను నానిపై పడింది. నానికి డబ్బాస చూపించడంతో, చదువు లేకపోవడంతో డబ్బు కోసం బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేశాడు. అయితే ఇక్కడే అసలు సమస్య మొదలైంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వారిని గమనిస్తూ వారికి ఎప్పటికప్పుడు వార్నింగ్ ఇచ్చే తెలంగాణ కేడర్ ఐపీఎస్ అధికారి తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కంట్లో పడింది. దీంతో నాని చేసిన బెట్టింగ్ యాప్ను ప్రమోషన్పై సజ్జనార్ స్పందిస్తూ, మీరు డబ్బు సంపాదించుకోవాలంటే అనేక మార్గాలున్నాయి. ఇవేం దిక్కుమాలిన పనులు? మీ టాలెంట్ను ఇతరత్ర రంగాల్లో ఉపయోగించుకొని సంపాదించుకోవడంలో తప్పులేదు. ఇలా చేస్తే మిమ్మల్ని సమాజంలో హర్షిస్తుంది. ఇలాంటి పనుల ద్వారా ఎంతోమందిని బెట్టింగ్ భూతానికి బానిసలుగా చేయడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి ఆలోచించండి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లని మేం ఏం చేసినా నడుస్తుందనే భ్రమలో ఉండకండి. చట్టపరంగా మీరు శిక్షలు తప్పవని గుర్తుంచుకోండి. ఎప్పటికైనా సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు ఆపండి అంటూ సజ్జనార్ లోకల్ బాయ్ నానికి సంబంధించిన వీడియో షేర్ చేశారు. ఈ పోస్ట్ను వైజాగ్ సిటీ పోలీసులకు, ఏపీ డీజీపీకి, సైబర్ పోలీసులకు ట్యాగ్ చేశారు. సజ్జనార్ పెట్టిన ఈ పోస్టుతో నానిపై నెటిజన్లు విమర్శల వర్షం కురిసింది. అంతేకాదు, లోకల్పై నానిపై కేసు నమోదైంది. బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్నందుకు క్రిమినల్ చర్యలకు సిద్ధమయ్యారు. అతని ప్రమోషన్స్పై AIYF youth wing Visakha police commissioner Shankhabrata బాగ్చికి ఫిర్యాదు చేసింది. అయితే ఆయన వాటిపై ఆరా తీసి చట్టపరమైన రూల్స్ అతిక్రమించాడని నిర్ధారించారు. అతనిపై క్రిమినల్ చర్యలకు సిద్ధమయ్యారు. నాని వీడియోస్ ప్రమోషన్స్ వీక్షించిన సిపి నాని స్వార్థం కోసం అమాయకులను బలి చేస్తున్నాడని, ఈ తరహా ఆలోచనలో ఉన్న వాళ్లకు జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చారు. దీంతో విషయం పెద్దది కావడంతో గమనించిన నాని ఓ వీడియోను విడుదల చేశాడు. బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేసినా తాను తప్పు చేశానని నాని ఒప్పుకున్నాడు. తాను చదువుకోలేదని, ఉన్నత చదువులు చదివిన వారు కూడా ప్రమోట్ చేసే విధానం చూసి మోసపోయానన్నాడు. అలాంటి ప్రమోషన్స్ చేయడాన్ని తాను తప్పుగా భావిస్తున్నట్లు వీడియో విడుదల చేశాడు. ఇక నుండి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయనని చెప్పుకొచ్చాడు. అంతేకాదు, తనను ఫాలో అవుతున్న ఫాలోవర్స్ను మోసం చేయడం తప్పుగా భావించానని, సరైన సమయంలో పోలీసు అధికారి సజ్జనార్ తనను అప్రమత్తం చేశారని నాని అన్నాడు. ఎంతో మంది అమాయకుల ప్రాణాలను బలితీసుకున్న ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ఇక నుండి తాను ప్రమోట్ చేయనని ప్రకటించాడు. కాకుండా సోషల్ మీడియా ఫాలోవర్స్కు సారీ చెప్పాడు. అయినప్పటికీ సజ్జనార్ ట్వీట్కు స్పందించిన వైజాగ్ పోలీసులు కేసు నమోదు చేసి ఆదివారం ఫిబ్రవరి 23న మధ్యాహ్నం నానిని అరెస్ట్ చేశారు. అనంతరం అతని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. ఇలా మరోసారి లోకల్ బాయ్ని వార్తల్లోకి ఎక్కాడు. ఒకప్పుడు హార్బర్లో కూలీగా పనిచేసిన నాని యూట్యూబ్తో వచ్చిన డబ్బుతో ప్రస్తుతం సొంత బోట్లతో చేపల వేటకు వెళ్తూ వ్యాపారం చేస్తున్నాడు. తన మంచితనంతో సబ్స్క్రైబర్స్ని పెంచుకుంటూ ముందుకు వెళ్తున్న టైంలో డబ్బుకు ఆశపడి తన అమాయకత్వమో లేక తెలిసి చేశాడో తెలియదు కానీ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశాడు. దీంతో ఇప్పుడు జైలు పాలయ్యాడు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
youtuber Nani మీద నిన్ననే కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ రాగానే కేసు కూడా క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నాం. ఇంకా కొందరు ముందుకు వచ్చి కంప్లైంట్ ఇస్తున్నారండి. ఆ కంప్లైంట్ కూడా సేకరిస్తున్నాం. త్వరలో చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది.
సార్, ముఖ్యంగా ఈ బెట్టింగ్ సంబంధించి ఎలాంటి నిఘా ఉంది సార్? రేపు మ్యాచ్ కూడా ఉంది కాబట్టి మీరు.
మేము కన్స్టెంట్ నిఘా పెట్టాము సోషల్ మీడియా మీద. ఎవరైనా ఇటువంటి వీడియోస్ పెడితే మేము ఇలాగే కేసు కట్టి చర్య తీసుకుంటాం, చట్టపరమైన చర్య తీసుకుంటాం. పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ నాలెడ్జ్లో ఇటువంటి వీడియోస్ ఉంటే online betting app, cricket betting app promote చేస్తున్న ఎవరైనా వీడియోస్ పోస్ట్ చేస్తే మా దృష్టికి తీసుకురండి. ఎందుకంటే వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళు సమాజంలో మంచి పని చేయడానికి ప్రయత్నం చేయాలి, కానీ సమాజంలో ఇటువంటి మహమ్మారి లాంటి క్రికెట్ బెట్టింగ్ ప్రోత్సహిస్తే ఎటువంటి పరిస్థితుల్లో సహించేది లేదు.